సార్ నమస్తే సార్, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? నా పేరు కిరణ్. మనం చూస్తున్నది నెల్లూరు జిల్లా సైదాపురం మండలంలోని ముప్పై ఎనిమిది ఎకరాలు చౌకతోపు అండి. ఇది మంచి సైజులో ఉన్నవి. ఇది ఎకరా వచ్చి పదమూడున్నర లక్షలు చెప్తున్నారు. బాగా దిగుబడి వచ్చిందండి కర్ర. చూడండి, మంచి సైజులు ఉన్నాయి. ఈ కర్ర కొనుక్కున్న వెంటనే కూడా కొట్టుకునే అవకాశాలు ఉన్నాయన్న. లేదు ఇంకా మంచి సైజులు రావాలనుకుంటే కొన్ని రోజులు ఆగొచ్చు. మీకు ఈ అందుబాటులోకి తేవటానికి మేము చాలా ప్రయత్నిస్తున్నాము. ఇది ఈ మోటార్లలో దీంట్లో మొత్తం మోటార్లు వచ్చేసి పన్నెండు మోటార్లు ఉన్నాయి, నాలుగు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి. ఇక్కడ గెస్ట్ హౌస్ కూడా ఉందన్నమాట. ఈ గెస్ట్ హౌస్ దీని పక్కనే పొలం కూడా ఇంకో పది ఎకరాలు ఉంది. పది ఎకరాల పొలము, ఇరవై ఎనిమిది ఎకరాలు చౌక తోపులు ఉన్నాయి. ఈ గెస్ట్ హౌస్తో సహా ఇస్తారు. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్కి కాల్ చేయొచ్చు, మీకు అందుబాటులో తెస్తాము. ఇక్కడ పొలం కూడా చూద్దాం. ఇగో రెండు ట్రాన్స్ఫర్లు అండి. ఈ రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి. దీనికి అవతల ఈ చౌక తోపులకి అవతల పక్క ఇంకొక రెండు ట్రాన్స్ఫర్లు ఉన్నాయి. లోతు మోటార్లు వచ్చేసి మూడు ఉన్నాయి. కాలువలోంచి పైప్ లైన్ నడుపున్నారు తొమ్మిది మోటార్లు. దీనికి దగ్గరగానే ఇంకో పది ఎకరాల పొలం కూడా వేస్తున్నారు దీనికి అందుబాటులో. ఇక్కడ నుంచి ఇది పొలం ఉన్నాయి, ఈ కై పక్కనే పొలం. ఇదో ఇది చూడండి, ఈ బాట, ఇది పొలం అండి. ఇది మొత్తం పది ఎకరాలు ఉందన్న. ఈ పది ఎకరాల్లో వరి పండిస్తుంటారు, బాగా దిగుబడి వస్తుంది. దీనికి పక్కనే అది కనపడుతుంది కదా ఆ కరగడ, ఆ కరగడ కాడనే అది పైడేరు పెద్ద కాలువ వస్తుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటాయి. ఇక్కడ రెండు కాలువలు వస్తున్నాయి అన్న కలసెక్క. రెండు కాలువలు కలయిక కూడా ఇక్కడే జరుగుతుందన్నమాట. ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఇక్కడే అందుబాటులో ఉంటాయి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. కాలువ పారుదల ఉంది, మంచి లొకేషన్లో కూడా ఉందన్న. ఎవరికన్నా.